హైదరాబాద్ కోటి మహిళా కళాశాలలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేసింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం దీనిని చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా పేరు మార్చింది. తమ డిగ్రీ పూర్తి అవుతున్న నేపథ్యంలో ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల తమ ఏ ప్రాతిపదికన సర్టిఫికేట్ ఇస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ భవిష్యత్తు అయోమయంగా మారిందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే జోక్యం చేసుకుని యూజీసీలో చేర్చాలని విద్యార్థినులు విజ్ఞప్తి చేశారు.
బయటికి పంపించాలంటే మీరు అందరు సైలెంట్గా ఉండాలి. మీరు సైలెంట్గా ఉంటేనే కదా పంపించేది.